ఓం సాయిరామ్ సమంత సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ సాయి అన్నదానం నాకు మన బాబాగారు చెప్పినట్టుగా ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు తోడుగా ఉండి ఇంకొంతమంది భక్తులు వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారు ఫ్రెండ్స్. వారితో పాటు మీరు కూడా మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి ఒక అనాథ కడుపు నింపుతుంది. ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు ఆలోచించి కూడా మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఇంట్లో కూడా పుట్టినరోజని, పెళ్లి రోజని ఇటువంటి ఫంక్షన్లన్నీ జరుగుతూ ఉంటాయి కదండి. దాని సందర్భంగా కూడా ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to best Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు అండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డ నీకున్న ఆర్థిక ఇబ్బంది తొలగిపోవడానికి నీకు ధన లాభం ఏ విధంగా రాబోతుంది, ఎవరి నుండి రాబోతుంది, అసలు నువ్వు ఏం చేస్తే వస్తుందో నేను చెప్తాను, శ్రద్ధగా విను. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒకటి మనస్ఫూర్తిగా నీకున్న కష్టం తొలగిపోవాలి, తొలగిపోతుంది అని నమ్మకంతో ఇక్కడున్న వాటిలో ఒకటైతే తాకు. నువ్వు తాగిన అంకె పెట్టి నీకు ధన లాభం అదృష్టం ఎలా రాబోతుందో నేను చెప్తాను, నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విను. ముందుగా లక్ష్మీదేవిని తాగిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం. ఫ్రెండ్స్, ఆ సమాధానం వినే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండగల యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీ విలువైన టైము కేటాయించి మా SAIBABA ANDARIVADU channel చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.
లక్ష్మీదేవిని తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ లక్ష్మీదేవిని తాకేను అని చెప్పి అనుకుంటున్నావు కదా బిడ్డ, కానీ లక్ష్మీదేవి కళ నీలోనే ఉంది తల్లి. నీ మంచి మనసుతో నువ్వు నీ చేత్తో ఎవరికైనా రూపాయి ఇస్తే వాళ్ళు ఆ రూపాయి తీసుకున్న తర్వాత వాళ్ళకి పది రూపాయలు లాభం కలుగుతుంది తల్లి. నీకు త్వరలో లక్ష్మీదేవి కటాక్షం ఎలా కలగబోతుందో చెప్తాను, దానికి నువ్వు ఏం చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు నీకు ఉన్నంతలోని నువ్వు సహాయం చేస్తున్నావు నాకు తెలుసు బిడ్డ. నీకు తొందరగా లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే నువ్వు ఒక పని చేయాలి. అదేమిటంటే శుక్రవారం మంగళవారం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం మీరు ప్రసాద్గా స్వీకరించిన తర్వాత మిగతాది మీ ఇంటి దగ్గర.
ఉన్న జీవికి ఆ ప్రసాదం పెట్టండి. అలా చేశారంటే మీకు లక్ష్మీదేవి వెంటనే కటాక్షిస్తుంది. అంతేకాదు నువ్వు ఇంకొక పని కూడా చేయాలి. నీ మొహంలో ఎప్పుడూ కూడా నవ్వే ఉండాలి. అది కూడా మనస్ఫూర్తిగా ఉండాలి. నీలో నువ్వు బాధపడుతూ ఎదుటి వాళ్ళ దగ్గర నవ్వుతూ ఉండడం కాదు. నీకు ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, నీకు ఎన్ని అవమానాలు జరిగినా సరే అవేం కూడా పట్టించుకోకుండా నువ్వు నమ్మి ఆ దేవుడు నీకు అన్యాయం చేయడని నమ్మకంతో నవ్వుతూ ఉండు. అలాగే నీ ఇల్లు కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకో. మీ ఇంటి గుమ్మానికి ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఉండాలి. ఇంటి గుమ్మం పచ్చగా ఉన్నంతసేపు కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. గుమ్మానికి పసుపు కుంకుమ ప్రతి శుక్రవారం రాయి తల్లి. అలా చేసావంటే నీ ఇల్లు నువ్వు ఇప్పుడు కూడా కళకళలాడుతూ సంతోషంగా ఉంటారు. మీకు ధన లాభం అన్నది ఏ రూపంలో అయినా సరే రావచ్చు. మీ బంధువుల నుండి గాని మీ స్నేహితులను గాని మీకు ఈ మధ్యన కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళు నుండి గాని మీకు ధన లాభం కలిగే అవకాశం ఉంది. ఆ ధనంతో మీకున్న అప్పులు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు ధన లాభం కలిగిన తర్వాత ఇప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో ఆ తర్వాత కూడా నువ్వు అలాగే ఉండాలి తల్లి. ఏ మాత్రం కూడా అహంకారం అనేది పెరగకూడదు. నీకు అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయిన తర్వాత నీకు వీలైనంత వరకు నీకు తోచినంత వరకు ఆకలితో ఉన్నవాళ్లకి కడుపు నిండా భోజనం పెట్టు. అప్పుడు నేను చాలా సంతోషిస్తాను. ఇప్పుడు నీ నుండి నేను కోరింది ఇది మాత్రమే తల్లి. ఏ జీవ అయితే ఆకలితో కనిపిస్తుందో ఆ జీవికి కడుపు నిండా భోజనం పెట్టు. వాటిలో నేనున్నానని గుర్తించు. నా మనసు ఆనందంతో పొంగిపోతుంది.
లక్ష్మీదేవిని తాకిన వారికి బాబాగారు ఏ సమాధానం చెప్పారో చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కుబేరుడిని తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, కుబేరుడు తాగిన నీకు ఎంత అదృష్టం రాబోతుందో తెలుసా బిడ్డ? నువ్వు కలలో కూడా ఊహించనే ఉండవో అంతలా అదృష్టం నీ ముందుకు రాబోతుంది. నువ్వు అనుకుంటున్నావు ఏమో బిడ్డ, మేము ఉన్న కష్టాల్లో నుంచి మమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు కూడా ఇప్పటి వరకు రాలేదు బాబా, మరి మాకు ధన లాభం ఎలా రాబోతుంది అని అనుకుంటావేమో బిడ్డ. మీరు నమ్మే దేవుడు తలుచుకుంటే ఎంతసేపు బిడ్డ మీకు నా కష్టాలు తొలగిపోవడం కానీ ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాను అంటే దానికి కారణం మీకున్న పాపకర్మలు. అవి ఉన్నంతసేపు కూడా నేను ఏమీ చేయలేను. ఈ రోజుతో మీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయి కాబట్టి నీకు కుబేరుడు అదృష్టం రాబోతుంది. నీకు అదృష్టం కలిగిన తర్వాత నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావు. నీకు ధన లాభం రావాలి అంటే నువ్వు ఒక పని చేయాలి. కుబేరుడికి ఆవకాయ పెట్టు. కుబేరుడికి ఆవకాయ ఏంటి చాలా ఇష్టం, అది పెట్టి ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా చేయు. బుధవారం కానీ మంగళవారం కానీ కుబేరుడికి ఆవకాయ అన్నం పెట్టు. అలాగే ఆ రోజునే మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆకలితో ఉన్న జీవులకి ఆహారం ఏదైనా కడుపు నిండా పెట్టు. ఆ తర్వాత రోజు నువ్వు ఊహించని విధంగా నీ జీవితంలో మార్పు రాబోతుంది. నీకు ధన లాభం కలిగిన తర్వాత నీకు స్వార్థం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అలా వచ్చింది అంటే ఎలా వచ్చిన ధనం అలాగే పోతుంది. కాబట్టి ఇప్పుడు ఎలా ఉంటున్నావు, ఇప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉంటే ఎలా ఆదుకుంటున్నావో అప్పుడు కూడా అలాగే ఉండాలి. ధనం వచ్చిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ మంచిగానే ఉంటే నీకు ఇంకా ఇంకా ధనం పెరిగే అవకాశం ఉంది. ఈ బాబా చెప్పే మాట ఏ మాట కూడా నిర్లక్ష్యం చేయకు. నేను ఏ మాట చెప్పినా సరే నువ్వు సంతోషంగా ఉండడానికే చెప్తాను. అది నువ్వు అర్థం చేసుకొని నేను చెప్పినట్టుగా చేయు. అంతేకాదు, నీ మనసులో ఒకదాని గురించి చాలా ఆందోళన చెందుతున్నావు కదా, ఏమాత్రం కూడా బాధపడకు, ఆందోళన చెందకు. నీకు ధనలాభం కలిగిన తర్వాత నీ మనసులో ఏదైతే కోరిక ఉందో అదే తప్పకుండా నెరవేరుతుంది. నీ దగ్గర ధనం లేనందుకు నీకు ఆ చికాకులు ఉన్నాయి. నిన్ను ఎంతగానో అవమానించారు, బాధపెట్టారు. నీ దగ్గర ధనం చూసి వాళ్ళంతాటిగా వాళ్లే నీ కాళ్ల దగ్గరికి వస్తారు. అప్పుడు నువ్వు వాళ్ళని ఏమాత్రం కూడా కాదనకుండా అందరూ నీ వాళ్లే అని స్వీకరించు.
ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.